Cell phone వాహనదారుల కొంప ముంచుతోంది. సెల్ ఫోన్లో మాట్లాడుతూ వాహనం నడిపే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. ధ్యాసంతా ఫోన్ పైనే ఉండడంతో వాహనం ఎటువైపు వెళ్తుందో కూడా తెలియని పరిస్థితి. ఫోన్ మాట్లాడుతూ, చాటింగ్ చేస్తూ, పాటలు వింటూ ట్రాఫిక్తో సంబంధం లేకుండా వాహనాలు నడుపుతున్నారు. సెల్ ఫోన్ డ్రైవింగ్ ప్రమాదకరమని పోలీసులు హెచ్చరిస్తున్నా వినకుండా వాహనదారులు ప్రాణాలపైకి తెచ్చుకుంటున్నారు. ఇతరుల ప్రాణాలను కూడా ప్రమాదంలోకి నెట్టేస్తున్నారు.
ప్రతి మనిషికి సెల్ ఫోన్తో విడదీయరాని బంధం ఏర్పడింది. ఇది ఎంతగా పెనవేసుకుపోయిందంటే ప్రతి పనికి మొబైల్ ఫోన్పైనే మనిషి ఆధారపడుతున్నాడు. ఇంటా బయట ఎక్కడున్నా ఫోన్ లేకుండా క్షణం కూడా ఉండలేకపోతున్నాడు. అయితే రోడ్డుపై డ్రైవింగ్ చేసే సమయంలో కూడా సెల్ ఫోన్ వినియోగించడం ప్రమాదాలకు దారితీస్తోంది. సెల్ ఫోన్ డ్రైవింగ్ ప్రమాదకరమని తెలిసినా కూడా don't care అంటున్నారు వాహనదారులు. హైదరాబాద్ నగరంలో సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసే కేసుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోందే గాని తగ్గడం లేదు. సెల్ ఫోన్ డ్రైవింగ్ వల్ల జరిగే నష్టాలు అన్నీ ఇన్నీ కావు. వాహనం నడుపుతూ ఫోన్ వినియోగించడం, కాల్స్ మాట్లాడడం వల్ల దృష్టి మళ్లుతుంది. ధ్యాసంతా ఫోన్పైనే ఉండటం వల్ల ఇరువైపుల నుంచి వచ్చే వాహనాలను గమనించలేరు. వీరికి హారన్ శబ్దాలు కూడా వినిపించవు. ఒక చేత్తో డ్రైవింగ్, మరో చేతిలో ఫోన్. అకస్మాత్తుగా స్పీడ్ బ్రేకర్లు, ఎదురుగా ఏదైనా వస్తే వాహనంపై నియంత్రణ కోల్పోయి ప్రమాదాలకు దారితీస్తున్నాయి. ఫోన్ స్క్రీన్ చూస్తూ డ్రైవింగ్ చేస్తున్నప్పుడు వాహనం లేన్ ప్రకారం కాకుండా అటూ ఇటూగా వెళుతుంది. దీంతో ఇరువైపులా వాహనదారులకు ఇబ్బందులు తప్పడం లేదు. కొన్నిసార్లు ఫోన్ జారిపోతుంటే దాన్ని పట్టుకోబోయి ప్రమాదాలకు లోనవుతున్నారు. నగరంలో రోడ్ల మీదకొచ్చే వాహనాల డ్రైవర్లలో సగటున 15% మంది సెల్ ఫోన్లు ఉపయోగిస్తూ డ్రైవింగ్ చేస్తున్నట్లు ట్రాఫిక్ పోలీసుల అధ్యయనంలో తేలింది. హ్యాండ్ ఫ్రీ మోడ్ పరికరాలు ఉపయోగించేవారు 70% వరకు ఉంటారని అంచనా. కాల్ వచ్చినప్పుడు వాహనాన్ని పక్కకు నిలిపి మాట్లాడేవారు చాలా అరుదుగా కనిపిస్తున్నారు. సాధారణ రోజులతో పోలిస్తే వీకెండ్స్లోనే సెల్ ఫోన్ డ్రైవింగ్ కేసులు ఎక్కువగా నమోదవుతున్నాయి. వీటికన్నా ఇప్పుడు బైక్పై వెళుతూ ఫోన్లో రీల్స్ చూసేవారి సంఖ్య కూడా పెరుగుతోంది. ఫోన్లో మాట్లాడడమే ప్రమాదమనుకుంటే కళ్లప్పగించి రీల్స్ చూస్తూ డ్రైవింగ్ చేస్తుండడం ట్రాఫిక్ పోలీసులను సైతం విస్మయానికి గురిచేస్తోంది. గత కొన్నాళ్లుగా గ్రేటర్ హైదరాబాద్ నగరంలో సెల్ ఫోన్ డ్రైవింగ్ కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. పోలీసులు చలానాలు విధిస్తున్నా ఏటా సగటున 20 నుంచి 30% కేసుల్లో వృద్ధి కనిపిస్తోంది. 2023 నుంచి 2024 జూలై వరకు హైదరాబాద్ కమిషనరేట్ పరిధిలో 89,056, రాచకొండ కమిషనరేట్ పరిధిలో 9,773, సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో 16,400 సెల్ ఫోన్ డ్రైవింగ్ ఉల్లంఘనలు నమోదయ్యాయి. మొత్తం 3 కమిషనరేట్ల పరిధిలో 1,15,229 నమోదయ్యాయంటే పరిస్థితి తీవ్రతను అర్థం చేసుకోవచ్చు. వాహనం నడిపే సమయంలో సెల్ ఫోన్ వినియోగిస్తే ట్రాఫిక్ పోలీసులు 1000 రూపాయల జరిమానా విధిస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్ మాదిరే సెల్ ఫోన్ డ్రైవింగ్ ప్రమాదకరమని పోలీసులు హెచ్చరిస్తున్నా వాహనదారులు పట్టించుకోవడం లేదు. ఫోన్ మాట్లాడుతూ దొరికితే వారి లైసెన్స్లో 2 పాయింట్లు నమోదవుతాయి. ఇది 12కు చేరితే డ్రైవింగ్ లైసెన్సును రద్దు చేస్తారు. మొబైల్ వినియోగిస్తూ డ్రైవింగ్ చేసేవారిలో 18 నుంచి 35 ఏళ్ల వయసు వాళ్లే ఎక్కువగా ఉన్నారు. ట్రాఫిక్ పోలీసులు ఫోన్లు వినియోగించేవారికి చలానాలు విధిస్తుండటంతో చెవులకు బ్లూటూత్ తగిలించుకుని డ్రైవింగ్ చేస్తున్నారు. దీంతో వీరు చలానాల నుంచి తప్పుకుంటున్నారు. హ్యాండ్ ఫ్రీ విధానం కింద బ్లూటూత్ వినియోగిస్తే జరిమానా విధించలేరు. దీంతో కొందరు బ్లూటూత్ పరికరాలతో పాటలు వింటూ ఫోన్ మాట్లాడుతూ డ్రైవింగ్ చేస్తుండటంతో ప్రమాదాలు తప్పడం లేదు. ఇకపై ట్రాఫిక్ పోలీసులు బ్లూటూత్, ఇయర్ ఫోన్స్ పై కూడా దృష్టి సారించాల్సిన అవసరముంది. డ్రైవింగ్ చేస్తూ సెల్ ఫోన్ మాట్లాడాలంటేనే భయపడేలా అధికారులు చర్యలు చేపట్టాలి. అప్పుడే సెల్ ఫోన్ డ్రైవింగ్ ప్రమాదాలను అరికట్టేందుకు వీలవుతుంది.